నమస్కారం, Rudra News కు స్వాగతం. హుస్నాబాద్ మండలం పొట్లపల్లి గ్రామంలో హుస్నాబాద్ నియోజకవర్గానికి చెందిన గౌరవెల్లి ప్రాజెక్టు గురించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వందల ముప్పై ఏడు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలు ప్రాజెక్టు పూర్తి చేయడానికి కేటాయించడం చాలా సంతోషకరమైన విషయం అంటూ పొట్లపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆర్థిక శాఖ మాత్యులు భట్టి విక్రమార్క, రోడ్డు రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్, భారీ నీటిపారుదల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్లకి గ్రామ శాఖ ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు గాలిపల్లి శ్రీనివాస్, మాజీ ఎంపీడీసీ కలపల్లి వెంకటస్వామి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు కర్ర రవీందర్ రెడ్డి, గడ్డం మల్లయ్య, మార్క చంద్రయ్య, మార్క అనిల్ గౌడ్, మార్క రాజమౌళి, కాంతాల దామోదర్ రెడ్డి, కొత్తకొండ నరేందర్, గుర్తుల రాజయ్య, చుక్క సంపత్, గడప శంకర్ బాబు, కర్ర శ్రీనివాస్ రెడ్డి, రైతులు చుక్క చంద్రయ్య, నమిలికొండ సత్తయ్య, కె రమేష్, వీరభద్రం, గజవల్లి మోహన్, పార్టీ అభిమానులు, గ్రామస్తులు, రైతులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల యొక్క రుణమాఫీ కొరకు మరి మూడు దఫాలుగా తీసుకున్నారు. అందులో ఒకటో దఫా యాభై వేల లక్ష రూపాయల పరిమితి అయిపోయింది. రెండో దఫా లక్ష యాభై వేలు, మూడో దఫా రెండు లక్షల పరిమితి, అది ముందు మూడో వర్షాలు ఉంది. కాబట్టి మొత్తం రైతులకు ఎక్కడ లేకుండా కూడా చాలా మంది అప్పుల్లో కూరుకుపోయినటువంటి రైతులంతా కూడా వాళ్ళని బయటికి తెచ్చే కొరకు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక గొప్ప అవకాశం, నిర్ణయం ఇది. దీన్ని రైతులు కూడా చాలా మంది హర్షిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏకతాటిగా ఉన్న అప్పును తీసేయడం అంటే రైతులు మన మన ఊళ్ళో కూడా దాదాపు ఒక మూడు వందల మంది రైతులకు లబ్ధి చేకూరిందనే విషయం కూడా మనం తెలుసుకోవచ్చు ఇది. కాబట్టి రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా కేటాయించి అందరూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతును రుణవిముక్తి చేసేటువంటి ఒక గొప్ప అవకాశం. కాబట్టి దీనికి వరంగల్ మహాసభలో తీసుకున్నటువంటి రాజీవ్ గాంధీ నిర్ణయం ఇది. ఆనాడే రాజీవ్ గాంధీ వరంగల్ మహాసభలో చెప్పాడు, మా ప్రభుత్వం వచ్చి ఉంటే రైతులకు మొత్తం రుణమాఫీ చేస్తానని వారు ప్రకటించడం, ఇప్పుడు దాన్ని మరి రేవంత్ రెడ్డి గారు తీసుకుని దాన్ని అమలు చేయడం చాలా గొప్ప విషయంగా దీన్ని భావిస్తా ఉన్నాం. దీని పట్ల రైతులు కూడా చాలా మంది కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి యొక్క గొప్ప విషయాన్ని అందరూ సమర్థిస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఈ యొక్క అవకాశాన్ని హుస్నాబాద్ ప్రాంత ప్రజలకు ఇచ్చినటువంటి ఈ రుణ సౌకర్యం కానీ, లేకుంటే గౌరవెల్లి ప్రాజెక్టు నిర్మాణానికి కేటాయించిన ఈ డబ్బుల విషయంలో కానివ్వండి, ఇది పూర్తి స్థాయిలో రైతులకు అనుకూలంగా ఉందనే విషయాన్ని గమనిస్తూ కాబట్టి ఈ అవకాశం రాష్ట్ర మంత్రివర్గం తీసుకున్నందుకు వారికి మా యొక్క హృదయపూర్వక అభినందనలు సెలవు తీసుకుంటాం.